హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ఈ యొక్క వీడియోలో మనం నిన్న కొన్ని సబ్జెక్టులు అయితే మనం చెప్పుకున్నామండి. అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పాస్వర్డ్లు కానివ్వండి, అలాగే ప్రొఫైల్ ఆప్షన్లు మార్చుకోవచ్చా లేదా, ఇవన్నీ కూడా నిన్న వీడియోలో చెప్పాను. ఎవరైతే నిన్న 28వ తారీఖు వీడియో మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఒకసారి చూడండి. చాలా రకాల డౌట్స్కి మీకు క్లారిఫికేషన్స్ అనేవి నిన్న వీడియోలో వచ్చాయి అనుకుంటున్నాను. చాలామంది కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు మనం ఈ వీడియోలో ఏ సబ్జెక్ట్ చెప్పుకుంటున్నామంటే, నిన్న వీడియో కంటిన్యూషన్ అనుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన సిస్టంలో ఏం పని చేస్తున్నాయి, ఏం పని చేయట్లా, అంటే మన సిస్టమ్ మొత్తంలో ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఏవి పని చేస్తున్నాయి ప్రజెంట్, ఏవి పని చేయట్లేదు అనేది మొత్తం కూడా నేను చెప్తాను. ఇది కూడా స్కిప్ చేయకుండా నిన్నట్లాగే వినండి, అప్పుడు మీకు క్లారిటీగా ఒక ఐడియా వస్తుందన్నమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ ఉంది, తప్పుగా తీసుకోవద్దు. నేను 4 నెలల బ్యాక్ ఒక సంస్థ గురించి మీకు చెప్పాను కదా, Indian cooperative credit society 27 years బట్టి ఉంది, 250 బ్రాంచ్లు ఉన్నాయని. దానికి సంబంధించి ఫిజికల్ మీటింగ్ అనేది ఆగస్టు 7వ తారీఖున, ఓకేనండి, ఆగస్టు 7వ తారీఖున హైదరాబాద్లో పెట్టబోతున్నారు. ఒకవేళ ఎవరైనా దాని మీద ఇంట్రెస్ట్ ఉండి రావాలనుకుంటే కింద నేను వాట్సాప్ గ్రూప్ ఇస్తున్నాను అనమాట, ICCL అని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఆ 7వ తారీఖు ఎవరైతే మీటింగ్కి రావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి, ఓకేనా. ఇందులో ఎటువంటి బలవంతము లేదు. అలాగే ఫ్రీ కాన్సెప్ట్లకు సంబంధించి కూడా 2 లింక్స్ ఇచ్చాను, అవి కూడా చూడండి, ఓకేనా. ఏదైనా మంచి అయితే నేను చెప్తానండి, దాన్ని మంచిగానే తీసుకోండి, ప్రతిదాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఓకే, మనం మిగతా సబ్జెక్టులకు వెళ్ళిపోదాం. ముందుగా మనకి OS 7 దాకా వచ్చి, అంటే ఓ న్యూస్లు 7 దాకా వచ్చి ఆగినాయన్నమాట. ఓ న్యూస్ 8 అనేది కూడా మనం ఎక్స్పెక్ట్ చేసే బట్టి, అంటే ప్రతి వారం మనం వచ్చేదాన్ని బట్టి ఎక్స్పెక్ట్ చేసినట్టయితే ఈరోజు మంగళవారం కాబట్టి ఈరోజు లేదా రేపు గురువారం లోపు అయితే ఖచ్చితంగా మనకి వస్తుంది అన్నమాట, ఓకేనా. గురువారం లోపు మనకు ఓ న్యూస్ 8 వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈసారి ఫిజికల్ మీటింగ్ ఏదైనా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. Sorry, digital meeting. Digital meeting అంటే జూమ్ ద్వారా కానీ లేకపోతే యూట్యూబ్ ద్వారా కానీ యాజ్ సార్ ఏదైనా లైవ్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా ఆ పాపప్లైనా చెప్పొచ్చు, పలానా టైంకి నేను లైవ్లోకి వస్తానని. చూద్దామండి, ఇవి జస్ట్ మనం అనుకుంటున్నాయి మాత్రమే. అఫీషియల్గా దాంట్లో వచ్చినప్పుడు మనం మిగతాది కూడా మాట్లాడదాం, ఓకేనా. కానీ ఓ న్యూస్ 8 రావడానికైతే 2-3 రోజుల్లో ఖచ్చితంగా గురువారం నైట్ లోపు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, ప్రతి వారం ఆయన ఇచ్చిన ప్రకారం మనం చూసుకున్నట్టయితే. అలాగే నిన్న వచ్చినట్లు కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే, ప్రజెంట్ బిల్లింగ్ అడ్రస్ కూడా మేము మార్చచ్చా లేదా అప్డేట్ చేయొచ్చని అడుగుతున్నారండి. ప్రొఫైల్ ఆప్షన్లో బిల్లింగ్ అడ్రస్ కూడా ప్రజెంట్ మీరు కదపాల్సిన అవసరం లేదు, దాన్ని మీరు అప్డేట్ చేయాల్సిన అవసరం కూడా ప్రజెంట్ లేదు. ఎందుకంటే దాంట్లో సిటీ ఆప్షన్ పనిచేయట్లా కాబట్టి దాన్ని కూడా మీరు కదపాల్సిన అవసరం అసలు లేదు. దాంతోపాటు మీరు జీమెయిల్ ఐడి కానివ్వండి, ఓమెయిల్ ఐడి కానివ్వండి మార్చలేరు. కేవలం మీరు మార్చుకునేది ఏంటంటే పాస్వర్డ్ మార్చుకోగలరు, పేర్లు మార్చుకోగలరు, ఫోన్ నెంబర్ మార్చుకోగలరు, ఇవి మాత్రమే మార్చుకోగలరు. అవి కూడా ఎవరికి పని చేస్తే ఎవరికి పని చేయదు అన్నది నిన్న వీడియోలో నేను క్లారిటీగా చెప్పాను. నిన్న వీడియో కూడా చూడండి ఎవరికైతే ఈ డౌట్స్ ఉన్నాయో అవి, ఓకేనా.
కాబట్టి మనం ఇప్పుడు ప్రజెంట్ మన సిస్టంలో ఏం పని చేస్తున్నాం, ఏం పని చేయట్లేదు అనేది మొత్తం క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఓకేనండి. అలాగే ఒక మంచి మాట కూడా మనం చెప్పుకుందాం మనందరికీ అవసరమయ్యే విధంగా. ముందేంటంటే మనకి మంచి మోటివేషన్ ఉంటే మనం ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది కుదురుతుంది. అలాగే మనకి మంచి డిసిప్లిన్ ఉంటే మనం గ్రో అవ్వడానికి, అంటే మనం పెద్దగా ఎదగడానికి అవకాశం ఉంటుంది అనగా రెడ్ రెఫరెన్స్ ఇక్కడ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు. అలాగే పెద్దగా ఆలోచించాలి, చిన్నగా మొదలు పెట్టాలి, ఏదో ఒక రోజు గొప్ప స్థాయికి మనం చేరుకుంటాం. అంటే ఆలోచనలు పెద్దగా ఉండాలి, కానీ మొదలు పెట్టడం చిన్నగానే మొదలు పెట్టాలి. ఆ రకంగానే మనం కొద్ది కొద్దిగా మంచి స్థాయికి వెళ్తాం. ఇదే ఈరోజు మంచి మాట. మనం ఇంకా మిగతా టాపిక్లో కూడా వెళ్దామండి. ముందుగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే ఓఎస్ అనేది ఇలా క్రోమ్ బ్రౌజర్లోకి వచ్చి ఓపెన్ చేయాలి. అలా కాకుండా మీరు ప్లే స్టోర్లో ఓఎస్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఉంటే మీరు ఏం డిలీట్ చేయాలి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అనేది నేను చెప్తాను. ఓఈఎస్, ఓకేనా. ఈ ఓఈఎస్ అప్లికేషన్ అనేది ప్రజెంట్ మనకు వర్క్ అవ్వడం లేదు కాబట్టి దీన్ని డిలీట్ చేసేయండి. ఓకేనా, అంటే అన్ఇన్స్టాల్ చేసేయండి. ఎందుకంటే ఓఈఎస్ దీంట్లో మీకు ఓపెన్ అవ్వదు, అప్లికేషన్ ద్వారా అయితే అసలు ఓపెన్ అవ్వదు. నెంబర్ 2, ఓ కనెక్ట్ అఫీషియల్ కూడా డిలీట్ చేసేయండి. అలాగే ఓ ట్రిమ్ అఫీషియల్ కూడా డిలీట్ చేసేయండి. ఓ ఫౌండర్స్ ఉన్నా సరే డిలీట్ చేసేయండి. ఎందుకు ఇవన్నీ చేసామంటున్నానంటే ఈ ఓపెన్ చేసినప్పుడు ఏమొస్తుందని చెప్తా. అంటే ఒకవేళ అవి మీ దగ్గర ఉంటే అవి మీ దగ్గర ఉన్నప్పుడు ఏమొస్తుంది అనేది మీకు చెప్తాను కదా, మరి మీకు కూడా ఐడియా వస్తుంది. ఇప్పుడు నేను ofounders.net site open చేద్దాం. O founders login, maximum O founders అని కొడితేనే ఓపెన్ అవ్వట్లేదు. ofounders.net ఎన్ని కొట్టినా సరే మళ్ళీ అదే వస్తుందన్నమాట. ఈకో సిస్టమే ఓపెన్ అవుతుంది. బేసిక్గా ఏంటంటే ఓ ఫౌండర్స్ సైట్ ఓపెన్ చేసినప్పుడు మనకి ఓ ఫౌండర్స్ సైట్ ఓపెన్ చేస్తుంటే మనకి అది ఏం చేస్తుందంటే గోడాడీలోకి తీసుకెళ్తుందండి. అంటే గోడాడీ అనే ఒక దాంట్లోకి తీసుకెళ్తుందన్నమాట. కాబట్టి ఈజీగా మీకు అది దేంట్లో తీసుకెళ్తుంది అనేది కూడా ఒకసారి చూపించేస్తాను. మన ఓ కనెక్ట్ అప్లికేషన్ డౌన్లోడ్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. స్కిప్ చేయమాకండి, అర్థం కాదు. మళ్ళీ ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు చాలామంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఓ కనెక్ట్ అప్లికేషన్ డౌన్లోడ్ చేస్తున్నాను నేను. ఓకేనా. ఇలా డౌన్లోడ్ చేస్తుంటే ఏమొస్తుంది అంటే ఓ కనెక్ట్ ఓపెన్ చేసినా, ఓ ఫౌండర్స్ ఓపెన్ చేసినా, onpassive.com open చేసినా ఈ మూడు సైట్లు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి వర్కింగ్లో లేవు. గోడాడీ అనే ఏదైతే డొమైన్ సంస్థ ఉందో దాంట్లో మనం వీటిని యూస్ చేసుకున్నాం మొన్నటిదాకా. ఇప్పుడు నేను అన్నీ ఎలా కొట్టినా సరే చూడండి, చూడండి ఇప్పుడు ఏం ఓపెన్ అవుతుంది చూసారు కదా, ఓ కనెక్ట్ డొమైన్ అని చెప్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి ఓ కనెక్ట్ కానివ్వండి, ఓఎస్ కానివ్వండి, అలాగే ofounders.net site కానివ్వండి, ఓ ట్రిమ్ కానివ్వండి, ఈ అప్లికేషన్లు అన్నీ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్స్పైర్ అయిపోయినాయి. అంటే డొమైన్కి సంబంధించి ఏవైతే రెంట్ కడతారో ఆ రెంట్లు అనేవి ఎక్స్పైర్ అయినాయి. మళ్ళీ వాళ్ళు అమౌంట్ కడితే ఆటోమేటిక్గా పనిచేస్తాయి. కాబట్టి ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇవి పనిచేయవు. పనిచేయనప్పుడు మనం ఒకవేళ మనం వీటిని రిజిస్టర్లో మీ ఫోన్లో ఉన్నట్టయితే వీటిలో కొన్ని డబ్బులు అడుగుతారు. అంటే డొమైన్ ఎంత రేటు పెట్టుకోనని అంత రేటు పెట్టుకోనని అన్నట్టుగా ఇందులో అమౌంట్లు అనేవి అడుగుతున్నారు అన్నమాట. చూసారు కదా, ఈ రకంగా మీకు తెలుసో తెలియకో ఈ డబ్బులు మీరు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ అప్లికేషన్ ఉంటే అన్ఇన్స్టాల్ చేసేసుకోండి. ఎందుకంటే పొరపాటున మనం నొక్కిన మనకి 13,000 15,000 కొన్ని అమౌంట్లు ఉన్నాయి కదా, ఈ అమౌంట్లు అనేవి కట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మనం ఏం చేస్తాం, ఒకవేళ మీ దగ్గర ఈ అప్లికేషన్లు ఉంటే ఖచ్చితంగా వాటిని మీరు అన్ఇన్స్టాల్ చేసేయండి. ఓకేనా? అన్ఇన్స్టాల్ చేసేసారనుకోండి బాధ ఉండదు, ఎందుకంటే మనకు అనుకోకుండా టచ్ అవుద్దన్న బాధ ఉండదు అన్నమాట. ఓకే, ఇప్పుడు కేవలం మనకి పని చేస్తున్నా ఏంది పని చేయనివి ఏంటి అనేది కూడా మనం చూద్దాం. ఇప్పుడు ఆల్రెడీ మీకు కొన్ని చెప్పాను, మిగతా కూడా ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది ఓ ఫౌండర్స్ ఓపెన్ అవ్వట్లేదండి, ఓ కనెక్ట్ ఓపెన్ అవ్వట్లేదండి అని చెప్తున్నారు. ఆల్రెడీ మనం గతంలో చాలాసార్లు చెప్పాం, అవన్నీ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కంపెనీ అనేది కావాలని ఆపింది. ఓకేనా? ఇప్పుడు మనకి ఏం పని చేస్తున్నా ఏం పని చేయట్లేదు అనేది చూసేద్దాం. ఇక్కడ మనకి ఇది అఫిలియేట్ ఐడి అన్నది, నార్మల్గా ఫౌండర్ ఐడి అయితే ఇక్కడ ఫౌండర్ బటన్ ఉంటుంది, దానికి సంబంధించి నిన్న వీడియోలో చెప్పాను, అది చూడండి. మళ్ళీ సేమ్ డౌట్ అయితే అడగకుండా. ఓకేనా? ఇక్కడ డాష్ బోర్డ్ మీద నొక్కితే మనకు ముందు ఉంది ఏంటి, మార్కెట్ ప్లేస్. మార్కెట్ ప్లేస్లో మనకి ఎటువంటి ప్రొడక్ట్స్ ప్రజెంట్ అందుబాటులో లేవు, ఇవన్నీ అప్కమింగ్ అని ఉంటాయి. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇవన్నీ కూడా అందుబాటులో లేవు. నెంబర్ 2 వ్యాలెట్. వ్యాలెట్ ఆప్షన్లో మీకు మొత్తం మీద 3 రకాల వ్యాలెట్లు ఉంటాయండి. మీకున్న అన్ని కాయిన్స్ కూడా పైన చూపిస్తాయి. చూసారుగా టోటల్ వ్యాలెట్ బ్యాలెన్స్ అని. ఇక్కడ ఫండింగ్ వ్యాలెట్ అంటే ఏదైనా అమౌంట్ కట్ అయ్యి బ్యాక్ వస్తే ఫండింగ్ వ్యాలెట్లో యాడ్ అవుతుంది. ఈ రెవెన్యూ వ్యాలెట్ ఏంటంటే మీ కింద వాళ్ళు ఎవరైనా సరే మీరు ప్యాకేజీలు బై చేస్తే, అంటే ప్యాకేజీలు బై చేస్తే ఇందులోకి వస్తాయి. ఓకేనా? మనకు మొత్తం అన్నీ కనిపిస్తాయి అన్నమాట. టోటల్ బ్యాలెన్స్ ఇక్కడ కూడా కనిపిస్తుంది, పైన ఎలా కనిపిస్తుందో టోటల్ బ్యాలెన్స్ ఇక్కడ అలాగే కనిపిస్తుంది. ఇక్కడ గ్రీన్ వ్యాలెట్ ఏంటంటే మినిమం 100 ఓకే కాయిన్స్ అంటే $100 దాటిన తర్వాత మీకు ఇక్కడ పక్కన విత్డ్రాన్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకేనా? ఇవన్నీ కూడా మనకు క్రియేట్ అయినాయి ఏంటంటే ఫ్రీగా మనకు ఓకనట్లు ఇచ్చారు కదా, ఇవన్నీ క్రియేట్ అయిన ఇది అఫిలియేట్ ఐడి కాబట్టి ఇవన్నీ ఫెయిల్యూర్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇవి కూడా ప్రెజెంట్ అంత పర్ఫెక్ట్గా పనిచేయట్లేదు. వ్యాలెట్ ఆప్షన్ కూడా, రెవెన్యూ ఆప్షన్ కూడా ప్రజెంట్ ఏమీ పనిచేయట్లేదు. దాని తర్వాత my orders కూడా ఇక్కడ ఏమీ ప్రొడక్ట్స్ లేవు, అవి కూడా ప్రజెంట్ పనిచేయట్లే. My users అంటే మన కింద ఎంతమంది జాయిన్ అయ్యారు అనే దానికి కనిపిస్తుంది. నాకు ఎటువంటి యూజర్లు అఫిలియేట్ ఐడీలు అంటే కస్టమర్ ఐడి కాబట్టి ఇందులో లేరు. అలాగే my ఇన్వెంటెడ్స్, ఇందులో కూడా ఏమీ లేదు. అలాగే my links ఆప్షన్లో మనకి సంబంధించిన లింక్స్ వస్తాయి, కానీ ప్రజెంట్ ఈ లింక్స్ నొక్కినా సరే కొత్త రిజిస్ట్రేషన్లు అనేవి రావట్లా. ఓకేనండి, కొత్త రిజిస్ట్రేషన్లు అనేవి ఇందులో కూడా రావు, డైరెక్ట్ లాగిన్ పేజ్ మాత్రం ఓపెన్ అవుతుంది. కాబట్టి కొత్తగా ఎవరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రిజిస్ట్రేషన్లు అనేవి చేసుకోలేరు. ఓకేనా, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ తగ్గినాయి. ఏం తగ్గినాయి మనకు కొన్ని ఆప్షన్స్? మనకి ఇక్కడ మన డాక్యుమెంట్స్ అంటే NDA documents సంబంధించిన అప్లికేషన్స్ అనేవి రావాలి, లేవు. యూజర్ మాన్యువల్ మాత్రం ఉంది, FAQ ఉంది. 2-3 ఆప్షన్స్ అనేవి తగ్గినాయి. ప్రజెంట్ మనం నిన్న చెప్పాం కదా, ప్రొఫైల్ ఇలా ఫోటో ఉన్న వాళ్ళకి మాత్రమే పైన ఇలా రౌండ్గా చూపిస్తుంది, ఫోటో లేని వాళ్ళకి రౌండ్గా చూపించదు అన్నమాట. పైన ఒక పేరులా చూపిస్తుంది. పక్కన ఫోటో వేస్తున్నాను చూడండి, పక్కన ఫోటోలో పేరు పెద్దగా ఆన్ పేసు పేరు అనేది చిన్నగుండి మీ పేరు మాత్రం హైలైట్ అయ్యి కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఫోటో పెట్టుకుంటే ఇలా కనిపిస్తుంది. ఫోటో పెట్టుకోవాలా లేదా మీ ఇంట్రెస్ట్, ఖచ్చితంగా ఫోటో పెట్టుకోవాలని రూల్ కూడా ఎక్కడేం లేదు. ఓకేనా, చాలామంది దానికి కూడా టెన్షన్ పడుతున్నారు, నేను ఫోటో పెట్టుకోలేదండి అని. పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఎటువంటి ప్రాబ్లము లేదు. అలాగే నేను చెప్పాను కదా, ఇక్కడ బిల్లింగ్ అడ్రస్ అనేది సరిగ్గా పనిచేయట్లే. ఇప్పుడు ఎడిట్ ప్రొఫైల్ నొక్కాను, సిటీ కొట్టామనుకోండి, ఇక్కడ సిటీ రావట్లా. సిటీ లేకుండా మీరు అడ్రస్ ఎలా ఇస్తారు, ఇవ్వలేరు కదా. కాబట్టి ఇవి కూడా మీరు పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కొన్ని మాత్రం పని చేస్తున్నాయి, కొన్ని ఆప్షన్స్ మన యాస్ సార్ తీసేశారు. ఆయన ఒక పాపప్లో చెప్పారు కదా, ప్రజెంట్ కొన్ని ఆప్షన్స్ మాత్రమే పనిచేస్తాయి, కొన్ని ఆప్షన్స్ కావాలని తీసేసాం అన్నట్టుగా మనకి పాపప్ మెసేజ్లో ఇక్కడ మనం పాపప్ మెసేజ్లు అని ఇవన్నీ మనం ఇలా చూసుకుంటూ వెళ్తే తెలుస్తాయి అన్నమాట. ఓకేనా, పాపప్ ఎలా ఓపెన్ చేయాలంటే సేమ్ ఇక్కడ నేను చెప్పాను చూసారా, అప్డేట్స్ ఆప్షన్ మీద నొక్కిన తర్వాత రీడ్ మోర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తాయి. అప్పుడు దీన్ని యారో మార్క్ నొక్కితే మీకు పాతవన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఇలా మీరు మొత్తం మనకి మొదటి నుంచి స్టార్ట్ అయినవన్నీ కూడా చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ రకంగా అయితే మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు, ఎప్పుడు పాపప్లో ఏంది అనేది మొత్తం కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, వీడియోలో ఎంతే ఉందండి. వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కొన్ని ఆప్షన్స్ మనకు పనిచేయడం లేదు, కొన్ని ఆప్షన్స్ మాత్రమే పనిచేస్తున్నాయి. కాబట్టి మనకి సంబంధించిన ఎటువంటి అప్లికేషన్లు కూడా ఇక్కడ లేవు. అంటే మనకి ఓ కనెక్ట్ కానివ్వండి, ఓ నెట్ కానివ్వండి, ఓ ట్రిమ్ కానివ్వండి, ఓ ట్రాకర్ అనేది అసలు మనకు అందుబాటులోకి పూర్తిగా రాలా, ఆ వాడుకలకు రాలా. ఓకేనా, ఇవన్నీ కూడా రావాల్సి ఉంటుంది. ఎప్పుడు వస్తాయి అంటే మన కొత్త సిస్టమ్ వచ్చిన తర్వాత పాతది వస్తుంది అన్నట్టుగా CEO గారు చెప్పారు. కాబట్టి ఆయన ఏం చెప్తారు అనేది మనకు తెలుస్తుంది, పాపప్ మెసేజ్ ద్వారా, ఓ న్యూస్ ద్వారా తెలుస్తుంది. అయితే వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం. ఓకేనండి, thank you. వీడియోలో ఎంతే ఉంది. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన విధంగా ఎవరైతే హైదరాబాద్ ఫిజికల్ మీటింగ్కి, దేనికి సంబంధించింది, ఆన్ పేజ్కి సంబంధించింది కాదండి, ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి ఫిజికల్ మీటింగ్ అనేది చేస్తున్నారు. అక్కడ ఆ సంస్థకు సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ మీటింగ్ రండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లైట్ తీసుకుని దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కింద ఇచ్చాను. కేవలం 7వ తారీఖు ఆగస్టు వచ్చే వాళ్ళు మాత్రమే గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you, thank you all.